హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ ఫిష్ కర్రీ చేస్తున్నాము. చిక్కటి గ్రేవీతో మంచి అరోమానిస్తూ ఎంతో రుచిగా ఉంటుంది. ఈ కాలంలో అయితే చేప అనగానే చిన్న పెద్ద తేడా లేకుండా ఏదో తినకూడనిది అన్నట్లుగా వాటిని దూరం పెడుతున్నారు. కానీ నిజానికి మనం తినవలసిన వాటిని దూరం పెడుతున్నాము, తినకూడని వాటిని బాగా ఇష్టంగా తింటున్నాము. ఒక్కసారి ఈ టేస్ట్ చూస్తే కదండి దాని రుచి తెలుస్తుంది. ఇలా మేం చేసిన విధంగా ఒకసారి ఫిష్ కర్రీని ట్రై చేసి చూడండి, ఎవరైనా సరే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా తెలియకుండానే చాలా ఇష్టంగా తినేస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. The best super tasty fish కర్రీని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఐదు వందల గ్రాముల ఫిష్ని శుభ్రంగా కడిగి ఉంచాలి. ఇంకా ఇందులోకి మసాలా కోసం ప్యాన్లో రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా రెండు మూడు నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వీటితో పాటు రెండు మూడు పచ్చిమిర్చి వేసి బాగా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పేస్ట్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకున్న ఫిష్ని తీసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేప మొత్తానికి అయ్యే విధంగా అప్లై చేసుకొని అరగంట సేపు నాననివ్వాలి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసి అరగంట పాటు నానబెట్టుకున్న ఫిష్ మ్యారినేట్ని ఒక్కొక్కటి వేస్తూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని మరోవైపుకు తిప్పుకొని మీడియం ఫ్లేమ్లోనే లోపల పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా బాగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా మరో ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసి అందులో ఇలా సన్నని ఆనియన్ తురుము వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ముందుగా తయారు చేసి ఉంచిన మసాలా పేస్ట్ని వేసేసుకొని దీంతో పాటు బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపే కొద్దీ ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తూ ఫ్రై అవుతుంది. ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే కొద్దిగా కసూరి మేతి, రెండు రెమ్మల కరివేపాకు, నానబెట్టిన చింతపండు రసాన్ని వేసి వీటితో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్లు కూడా వేసి కలిపేసుకొని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఈ గ్రేవీ అనేది బాగా చిక్కపడి ఈ స్టేజ్లో బాయిల్ అయ్యాక ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఈ గ్రేవీ అంతా కూడా ఫిష్కి పట్టే విధంగా కుక్ అవ్వనివ్వాలి. కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఫిష్ ఈ విధంగా ఫ్రై అయింది. ఇప్పుడు వీటిని మరోవైపుకు తిప్పుకొని ఈ ఫిష్ పైన ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి పాలని స్ప్రెడ్ చేసి బాగా ఫిష్కి పట్టే విధంగా మిక్స్ చేసుకొని మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక సన్నని కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని కాస్త అలా కుక్ అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఈ tasty and juicy yummy fish కర్రీని వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీ, పూరి, రొట్టె ఇలా ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఫిష్ కర్రీని ఈ విధంగా చేసుకున్న వారెవ్వరికైనా దాని టేస్ట్ సూపర్గా నచ్చుతుంది. ఇప్పటి వరకు ఫిష్ తినని వారికి ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, ఎక్కువ మసాలా లేకుండా హెల్తీగా ఎంజాయ్ చేస్తారు. చాలా సింపుల్ అండి, ఈ విధంగా చేసుకోండి, ఎవరైనా సరే సూపర్ రుచిగా ఉంటుంది. ఇలా ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి, ఎవరికైనా సరే సూపర్ రుచిగా ఉంటుంది. ఇది తిన్నవారు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. వారానికి ఒక్కసారైనా కానీ ఇలాంటి రెసిపీ తింటే మనం హాస్పిటల్ ముఖం చూడాల్సిన అవసరమే ఉండదు. ఈ చేపలు తినడం వల్ల కంటికి చాలా మంచిదండి. ఈ ఫిష్ కర్రీ వేడి వేడి అన్నంలో అయితే నెంబర్ వన్ కాంబినేషన్. ఒక్క ముక్క వేసుకొని తింటే అద్భుతం అంతే, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు నడిపించమని అడుగుతున్నాము. మీరు మాకు సపోర్ట్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరో కొత్త వంటతో కలుద్దాం.